మీరెప్పుడైనా ముస్లిం స్టైల్లో ఆఫ్ఘానీ చికెన్ గ్రేవీని ట్రై చేశారా? లేదు అనుకున్నట్లయితే ఈ వీడియోని ఎండ్ వరకు చూసి చేసేయండి. అర కేజీ చికెన్లోకి అరచెక్క నిమ్మకాయ రసం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి కాసేపు పక్కనుంచుకోవాలి. ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని గుప్పెడు వేసుకోవాలి. ఒక చిన్న కప్తో పెరుగు, కొన్ని నీళ్లు, 15 జీడిపప్పు ముక్కలు వేసి ఫైన్ పేస్ట్లా చేసుకున్నాక చికెన్లోకి వేసుకోవాలి. మిరియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. అన్నిటినీ బాగా కలిపి ఒక గంట వరకు మ్యారినేట్ అవ్వనివ్వాలి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసి హై ఫ్లేమ్ మీద ఈ చికెన్ పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ముక్కలన్నీ డ్రైగా అయ్యి పైన కొంచెం రోస్ట్గా అయ్యేంత వరకు దగ్గరుండి ఫ్లేమ్ని హైలోనే ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం రోస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీ కోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసి మెల్ట్ చేసుకోవాలి. చిన్న బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక యాలక్కాయ వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కనుంచుకున్న చికెన్ ముక్కలు, మిగిలిన మసాలా పేస్ట్, కొన్ని నీళ్లు వేసి చికెన్ని బాగా ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముస్లిం స్టైల్ ఆఫ్ఘానీ చికెన్ గ్రేవీ రెడీ.